మీకు బెస్ట్ కావాలా మీకు శ్రేష్టమైనది అతి విలువైనది కావాలా దేవుడి పైన అది దేవా నువ్వే చూస్ చేయ నా కోరుకు నువ్వే ఎంపిక చేయి నేను చూస్ చేసుకోవడం కాదు నేను కోరుకోవడం కాదు నాకు ఈ వ్యక్తి లేకపోతే నాకు ఈ ఉద్యోగమే లేకపోతే నాకు ఇదే కావాలని నేను కోరుకోవడం కాదయ్యా నీ చిత్తమే నెరవేర్చబడును గాక అని చెప్పగలిగిన స్థితి ఉందండి అవును ఆయన చాలా మంది ఆరాట పడుతున్నాను వేచి ఉండే సమయంలో నాకు పదే పదే దేవుడు అదే చెప్తున్నాను చాలా మంది మీరు మీలో వేచి ఉండే ఇన్ ద వెయిటింగ్ సీజన్ అండ్ గాడ్స్ సైలెన్స్ సీజన్ అవునా కదా దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు దేవుడు నన్ను ఇంకెందుకు ఇంతకాలం వేచి ఉండమంటున్నాడు నాకు అర్థం కావట్లేదు అని డిస్కరేజ్మెంట్ వచ్చేస్తుంది అన్నిటికంటే కష్టమైనది ఏంటి తెలుసు అండి దేవుడు మౌనంగా ఉన్నప్పుడు ఆయన పైన ఆధారపడి ఉండటము కష్టము నమ్ముతున్నారా ఆన్సర్ రావట్లేదు ఎటువంటిది ఏ సమాధానము రావట్లేదు ఏమి స్పష్టంగా కనపడట్లేదు కానీ నన్ను నమ్ము నన్ను నమ్ము నన్ను నమ్ము అంటున్నాడు దేవుడు ఎట్కుంటది ఇంకెంత కాలం నమ్మయా నమ్మాలయ్యా ఇంకెంతకాలం వేచి ఉండాలయ్యా ఇంకెంత కాలము అనే డిస్కరేజ్మెంట్ ఫీలింగ్ వరకు వచ్చి కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా నా చిత్తాన్ని నువ్వు నమ్ము నమ్ముతున్నట్లయితే నేను నీకు అతి శ్రేష్టమైనదే ఇస్తాను కానీ నీకు తక్కువైనది నేను ఏది ఏది కీడు చెయ్యను అంటున్నాడు దేవుడు లీవ్ ద బెస్ట్ లీవ్ ద చాయిస్ టు గాడ్ అండ్ ఈ విల్ గివ్ యూ ద బెస్ట్